ప్రాణం లేదని చెప్తున్నారు. హోప్స్ పోయిందని చెప్తున్నారు. ఐసీయూలో పెట్టాం. అయ్యో, ఐసీయూలో పెట్టారు. నేను ఏమని చెప్పాలి వాళ్ళ ఫ్యామిలీకి? ప్రాణం లేదని చెప్తున్నారు. తీసుకెళ్ళినప్పటికీ లేట్ అయిపోయిందంట, అయినా ఐసీయూలో పెట్టారన్నారు. ఇప్పుడు ఏం చెప్పాలి, ఏం సమాధానం ఇవ్వాలి నేను వాళ్ళ ఫ్యామిలీకి? నాకు భయంగా ఉంది నిజంగానే. అసలు డాక్టర్స్ అయితే హోప్సే లేదు, హోప్స్ వదులుకోమని చెప్తున్నారు. నేను ఏం చెప్పాలి వాళ్ళ ఫ్యామిలీకి? అయ్యో అయ్యో అయ్యో, నేనేం చెప్పాలి వాళ్ళ ఫ్యామిలీకి? అయ్యో, ఇంకా ప్రాణం పోయిందంటే ఇంటికి తీసుకొచ్చు, మీ అందరికి చూపిస్తాను. నాకంటే ఇవ్వండి, మా ఇంట్లో దోమ చచ్చిపోయింది, డాక్టర్లు హోప్సే లేదని చెప్పారు. మీకు కనిపిస్తుందా? ప్రాణం పోయింది, హోప్స్ లేదన్నారు. మేము ఇంటికి తీసుకొచ్చాం, దోమ చచ్చిపోయింది. అయ్యో, ఎగిరిపోయి ఎక్కువ గాలి తీసుకోవడం వల్ల ఎగిరిపోయింది. నేను చేసింది ఏదో యాక్టింగ్ సరిగ్గా చేయొచ్చు కదా, ఎగిరిపోయి. దాన్ని ఇప్పుడు పట్టుకోవడానికి నానా సంఘం నాకేనండి నేను. కా ఉన్నాయి దోమలు, లేదనట్లేదు, కానీ ఇప్పుడు పట్టుకున్నప్పటికి పోయింది. అయ్యో పోనండి, పోయింది. అయ్యో.
No.